రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల pawankalyan గారి భార్య అన్నా లెజినోవా గారు సోమవారం ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయ క్షేత్రస్థాయి సాంప్రదాయాలను పాటిస్తూ అన్నా లెజినోవా గారు వేకువజామున శ్రీవారి సుప్రభాత సేవలో పాల్గొన్నారు. వైకుంఠ క్యూ కాంప్లెక్స్ వద్ద చేరుకున్న ఆమెకు టీటీడీ అధికారి హరీంద్రనాథ్ స్వాగతం పలికారు. అనంతరం వైకుంఠ క్యూ కాంప్లెక్స్ గుండా ఆలయంలోకి వెళ్లిన అన్నా లెజినోవా గారు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించారు. దర్శన అనంతరం అన్నా లెజినోవాకు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపలకు వచ్చిన అన్నా లెజినోవా ఆలయం ఎదుట ఉన్న అఖిలాండం వద్ద కొబ్బరికాయలు కొట్టి కర్పూర హారతులు సమర్పించారు. బీడి ఆంజనేయ స్వామిని దర్శించుకుని గాయత్రి నిలయం అతిథి గృహానికి బయలుదేరారు. అన్నా లెజినోవా గారు శ్రీవారిని తలనీలాలు సమర్పించడంతో ఆమె ఒక్కసారిగా వార్తల్లో నిలిచారు. ఈ నేపథ్యంలో అన్నా లెజినోవా గారి గురించి బయట ప్రపంచానికి తెలియని కొన్ని నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ pawankalyan గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. తిరుమల తిరుపతి దేవస్థానంలో అమలు చేసే అతి ముఖ్యమైన చాలా గొప్ప నిబంధనలు డిక్లరేషన్ ఒకటి. ఈ నిబంధన అప్పుడప్పుడు వార్తల్లోకి ఎక్కుతుంది, వైరల్ అవుతుంది. ఇప్పుడు డిప్యూటీ సీఎం pawankalyan గారి సతీమణి శ్రీవారి దర్శనం కోసం వచ్చిన సందర్భంగా కనిపించిన దృశ్యాలతో ఈ డిక్లరేషన్ గొప్పతనం గురించి టాపిక్ ప్రత్యేకంగా వైరల్ అయింది. AP deputy CM Pawan Kalyan గారి సతీమణి అన్నా లెజినోవా గారు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్లారు. తమ కొడుకు మార్క్ శంకర్ పవనోవిచ్ సింగపూర్ స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదం నుంచి క్షేమంగా బయటపడడంతో శ్రీవారి మొక్కు చెల్లించుకునేందుకు ఆమె తిరుమల చేరుకున్నారు. ఆ సందర్భంలో తిరుమల తిరుపతి దేవస్థానం నిబంధనల ప్రకారం డిక్లరేషన్ ఫామ్ అయితే ఆమె పూర్తి చేశారు. సంతకాలు పెట్టి తిరుమల తిరుపతి దేవస్థానం సిబ్బందికి ఆమె అందజేశారు. భర్త డిప్యూటీ సీఎం హిందూ అయినా సరే ఆమె క్రిస్టియన్ కనుక డిక్లరేషన్ ఫామ్ ఫిల్ చేసి సమర్పించిన అనంతరమే ఆమెకు స్వామివారి దర్శనానికి అనుమతి లభించింది. ముందుగా శ్రీ భూ వరాహ స్వామిని అన్నా లెజినోవా గారు దర్శించుకున్నారు. అక్కడ సాంప్రదాయం ప్రకారం ఆ తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. డిక్లరేషన్ సమర్పించే ఆచారాన్ని, ఆ సాంప్రదాయాన్ని, పద్ధతిని గౌరవించడంతో పాటు భక్తి శ్రద్ధలతో తలనీలాలు కూడా ఆమె సమర్పించారు. దీంతో ఒక్కసారిగా ఈ టాపిక్ బాగా వైరల్ అయింది. ఎందుకంటే ఒక రష్యన్ అయి ఉండి నాన్ హిందూ అయినా సరే డిక్లరేషన్ నిబంధనను గౌరవంతో పాటించడంపై ఆచార వ్యవహారాలు పద్ధతులను అన్నింటినీ ఆమె ఇంత ఖచ్చితంగా పాటించడం పట్ల హిందూ సమాజం ఆమె పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అన్నా లెజినోవా బ్యాక్గ్రౌండ్ గురించి చూస్తే రష్యాలో 1980లో జన్మించిన ఆమె రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్ యూనివర్సిటీ నుంచి ఓరియంటల్ స్టడీస్ లో డిగ్రీ చేసి పట్టా అందుకున్నారు. అలాగే ఆసియా ఖండం చరిత్ర, భాషలు, జీవన శైలిపై పరిశోధనలు, అట్లాగే థాయిలాండ్ చరిత్రపై స్పెషల్ కోర్సును కూడా పూర్తి చేశారు. మోడల్ నటిగా కెరీర్ ను స్టార్ట్ చేశారు. 2011లో pawankalyan సినిమా తీన్మార్ మూవీలో నటించారు. అప్పుడే వీళ్ళ పరిచయం. 2 ఏళ్ల డేటింగ్ తర్వాత సెప్టెంబర్ 30, 2013న pawankalyan అన్నా లెజినోవా వివాహం చేసుకున్నారు. ప్రస్తుతం ఆమెకు 45 ఏళ్లు. కుమార్తె పొలీనా అంజనా పవనోవా, కొడుకు మార్క్ శంకర్ పవనోవిచ్ ఉన్నారు ఈ జంటకు. గత ఏడాది 2024 జూలై 22న సింగపూర్ నేషనల్ యూనివర్సిటీలో మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ MA పూర్తి చేసి పట్టాను కూడా లెజినోవా గారు అందుకున్నారు. ఇంకొక షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఆమె మోడలింగ్ కెరీర్ ను స్టార్ట్ చేయక ముందు నుంచి సింగపూర్, రష్యాలో హోటల్ చైన్ బిజినెస్ లు ఉన్నాయని తెలుస్తుంది. ఆ వ్యాపార సామ్రాజ్యంతో పాటు ఆమె ఆస్తులు, ప్రాపర్టీస్ విలువ 1800 కోట్ల రూపాయల వరకు ఉంటుందని ఒక అంచనా. అన్నా లెజినోవా గారికి ఉన్నత చదువులు ఉన్నాయి, వందల కోట్ల ఆస్తుపాస్తులు, వ్యాపారాలు ఉన్నాయి. భర్త pawankalyan టాలీవుడ్ లో పెద్ద హీరో, ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయినా ఆయన పార్టీ 100% స్ట్రైక్ రేట్ తో 21 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలతో గెలిచి మంత్రివర్గంలో చోటు దక్కించుకుంది. ప్రభుత్వంలో ఆమె భర్త కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. అయినా సరే ఏనాడు అన్నా లెజినోవా హంగు ఆర్పాటం, దర్జా దర్పం, అధికార దర్పం ప్రదర్శించింది కూడా లేదు. ఎదిగే కొద్దీ ఒదిగే ఉండాలన్నట్లుగా ఉంటారు ఆమె. ఎప్పుడు calm going, low profile, dignity maintain చేస్తూ ఉంటారు ఆమె. అందుకే విదేశీయురాలైనా కూడా చాలా తక్కువ టైంలోనే కొణిదెల ఫ్యామిలీలో కలిసిపోగలిగారు. ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఈమె గురించి ఇంత టాపిక్ వైరల్ అవుతుంది అంటే, ఒక రష్యన్ అయి ఉండి క్రైస్తవురాలుగా జన్మించి అదే మతంలో కొనసాగుతూ హిందూ మతంపై శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మీద ఉన్న విశ్వాసంతో చాలా భక్తి శ్రద్ధలు చాటుకున్నారు. మొక్కులు తీర్చుకోవడం కోసం పూర్తి హిందూ సాంప్రదాయాలు, ఆచారాలను అనుసరిస్తూ తన మతాన్ని తెలియజేస్తూ పరమతంపై నమ్మకం, గౌరవంతో 92 ఏళ్లుగా వస్తున్న సాంప్రదాయాన్ని, పద్ధతిని గౌరవిస్తూ డిక్లరేషన్ ఆమె సమర్పించారు. అలాగే 6 నెలల క్రితం ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 2024 అక్టోబర్ 2న అన్నా లెజినోవా pawankalyan కుమార్తె పోలీనా అంజనా పవనోవా స్వామివారి దర్శనానికి వెళ్లారు. అప్పుడు ఆయన కూడా ఈ డిక్లరేషన్ ఫామ్ మీద సంతకాలు చేయించి నిబంధనలు అయితే పాటించారు. డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న pawankalyan గారు దగ్గరుండి సంతకాలు పెట్టించారు. 92 ఏళ్లుగా కొనసాగుతున్న సాంప్రదాయాన్ని, ఆచారాన్ని ఆయన కుమార్తెతో కూడా కంటిన్యూ చేయించారు. ఈ నేపథ్యంలో అప్పుడు కుమార్తె, ఇప్పుడు తల్లి ఇద్దరు కూడా ఈ సాంప్రదాయాన్ని పాటించడం, ఈ డిక్లరేషన్ ఫామ్ ఇవ్వడం వైరల్ అవుతుంది ఈ న్యూస్. అంతేకాదు, తిరుమలలో అన్నదాన కార్యక్రమానికి కూడా లక్షల్లో విరాళం ఇవ్వాలని అన్నా భావిస్తూ ఉన్నారు. pawankalyan గారి భార్య చేస్తున్న పని పట్ల అభిమానులు, కార్యకర్తలే కాదు, సాధారణ జనం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. బేబీ ఫేమ్ ప్రముఖ నిర్మాత SKN తన ఎక్స్లో pawankalyan గారి సతీమణి హిందూ మతాన్ని అనుసరించి నేను ఎంతో గర్వపడుతున్నాను మేడం, సనాతన ధర్మాన్ని భర్త పరిరక్షిస్తూ ఉంటే అన్య మతం నుంచి వచ్చి హిందూ మతాన్ని ఇంతలా గౌరవిస్తున్న మీ మానవత్వానికి ఖచ్చితంగా అభినందించాలి అంటూ ఆయన ట్వీట్ చేశారు. ఏది ఏమైనా అన్నా లెజినోవా గారు భవిష్యత్తులో మరెంతో పేరు ప్రఖ్యాతులు సాధించాలని మనము మనసారా కోరుకుందాం. మరి pawankalyan గారంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.